కష్టకాలంలో ఉన్నప్పుడు తొక్కు కూడా గతిలేని సమయంలో గీ కూరేనుల్లా మాకైతే రుచిని అందించింది. అయ్యో, ఈ రుచి అయితే మాత్రం అబ్బబ్బబ్బా! ఇదొక కొత్త రుచి అని చెప్పాలి. ఎంత ఆకలి మీద ఉన్నోళ్ళైనా సరే దీంతోనే రెండు బుక్కలు తిన్నది అని అంటే కడుపు హాయిగా నిండుతుంది. టేస్ట్ మాత్రం ఇక అద్రిపోద్ది. ఏ కూర కూడా దీనికి పనికి రాదు, అంత సూపర్గా ఉంటుంది. ఇక తెలియనోళ్ళ కోసం ఈ కూర ఏంది అనేది అయితే మీకు చూపిస్తున్నా. ఇక పొయ్యి కాడికైతే పోయినా, చీకటి అయింది, ఇంట్లో కూర లేదు, కూర అయిపోయింది. అందుకనే నన్ను ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చీలు, సారీ పచ్చిమిర్చీలు. ఇక చాలా రోజుల తర్వాత ఉల్లాకు లేదు, అందుకనే ఉల్లిపాయ వాడుతున్నాం. ఇక ఇంతంత పసుపు వేసినాము. జర్ర అయినాక ఇక చూడలు ఇక వచ్చింది గిదే కార. తినే కార నేనులా గదాన్ని కూడా కూర వండుకొని తినచ్చు. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు ఇవన్నీ వేసిన తర్వాత అవి జర్ర నూనెలో కాయినాక గింతంత పసుపు వేసి ఇక కార వేసి మంచిగా కలపాలి. ఓ కార వేసినాక ఒకటే ఒక నిమిషం మూత పెట్టి ఉంచాలి. దాని తర్వాత తీసేసి మంచి పండు పండు టమాటాలు వేసుకోవాలి. గిల్ల గట్టిగా ఉండే టమాటాలు అయితే మాత్రం అస్సలకే పనిచేయవు. పండు పండు టమాటాలు వేసుకుని మంచిగా కలుపుకొని ఒక్క 5-5 నిమిషాలు ఉంచుకోవాలి. ఇక గటైతే అన్నం కూడా నాకైతే ఉడుకుతుంది, ఆకలి సూపర్గా దంచుతుంది. 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చిటికెడు ఇప్పుడు మనం పసుపు ఎంత వేసినాం గంతే కారం వేసి ఇక సరిపడా ఉప్పు వేసుకొని ఒక 2 గంటలు నీళ్ళు పోసుకోవాలి. అసలే ఏం పోసుకోలేదు అనుకోలే, పైన కారం కారం ఉంటుంది, కింద మొత్తం మాడిపోతుంది. అందుకనే ఓ 2 గంటలు మనం కార ఎక్కువ పోసుకున్నామంటే 3 గంటలు పోసుకోవాలి. గంతే జర్ర ఒక 5 నిమిషాలు మంచిగా చిన్న మంట మీద ఉంచిందంటే కూర అయిపోయింది, తయారైంది. ఇక గిప్పుడు వేడి వేడి బువ్వల ఇక గీ కారతోని తయారు చేసిన కూర పెట్టుకొని తింటూ ఉంటే కొత్త రుచి. నిజంగా ఇప్పటి వరకు ఇది కూడా కూర అనుకోవచ్చా అని తెలియని వాళ్ళు ఒక్కసారి వండుకొని తిన్నారనుకోలి, దవ్వున ఏదైనా కూర మీకు అయిపోయింది అన్నప్పుడు సెకండ్ ఆలోచన మీకు ఇదే కూర గుర్తుకొస్తుంది. నిజంగా ఇక టేస్ట్ మాత్రం ఒక్కసారి మీరు తిని చూసినాక ఎప్పుడు మీకు ఎట్లా అనిపించింది. మేమైతే మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి కూడా మాకు అలవాటే, అప్పటిదప్పుడు కూరగాయలు లేవు అన్నప్పుడు 5 రూపాయలదో 10 రూపాయలదో అందుకొని వచ్చుడు గతం కూర వండుకొని తినుడు. ఇక మేము హైదరాబాద్కి వచ్చిన తర్వాతనేమో 20 రూపాయలకు ప్యాకెట్ ఉంటుంది, తెచ్చుకుంటే 4-5 సార్లకు మంచిగా చేసుకొని తినేది, టేస్టీగా ఎక్సలెంట్. మరి ఒక కొత్త టేస్ట్ చూసిరు కదా, లైక్ వేసుకొని ట్రై చేయాలి.